అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతిల్ లిల్ ఆలమీన్ సయ్యిదనా వ నబియ్యినా వ ఖాయిదినా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహ్బిహి వ మన్ వాలాహుం ఇలా యౌమిద్దీన్. ప్రేక్షకులారా, చైతన్య సుధాజరి రమజాన్ అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేటి మన అంశం ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యెడల ప్రేమ. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సజీవంగా ఉన్నప్పుడు ఒక సహాబీ, ఆయన సహచరుడు, ఆయన సన్నిధికి వచ్చి కేవలం మాట తూలింది. అదేమిటంటే మాషా అల్లాహు వషిత అన్నాడు. అంటే అల్లాహ్ మరియు తమరు తలిచినట్టు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విషయాన్ని గ్రహించి అతని మాటను ఆయన సవరించారు. ఆయన అన్నారు, ఏమిటి నన్ను కూడా నువ్వు అల్లాహ్తో సరిసమానుని చేసేస్తున్నావా? ఒకవేళ నువ్వు చెప్పాలి అంటే ఏమనాలి అంటే మాషా అల్లాహు వహ్ద, కేవలం కేవలం అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క చిత్తమైతే అని చెప్పాలి. కనుక మనం మన జీవితంలో ఒక ఇబ్బందికర పరిస్థితి అనేది ఏర్పడినప్పుడు, ఒక సమస్య అనేది వచ్చినప్పుడు, ఒక బాధాకర యొక్క స్థితి అనేది ఏర్పడినప్పుడు, ఒక కష్టానికి నష్టానికి మనం గురైనప్పుడు ఏమని చెబుతాము, ఏమని చెప్పమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు నేర్పించారంటే ఖద్దరల్లాహు మా షాఅ ఫఅల్, కేవలం అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏదైతే తెలిచాడో అది జరిగింది, ఏదైతే అల్లాహ్ సుబ్హానహు వతఆలా విధిరాతలో రాశాడో అదే జరిగింది. కనుక మాదిన్ ఫియ్య హుక్ముక్ అదులున్ ఫియ్య ఖదాఉక్, వల్లాహ్ నా విషయంలో నీ తీర్పు జరిగిపోయింది, నీ ఆదేశం జరిగిపోయింది, ఇక ఏ తీర్పు అయితే నువ్వు ఇచ్చావో అది న్యాయబద్ధమైనది, అదులున్ ఫియ్య ఖదా. కనుక ఒక విశ్వాసి ఒక ఇబ్బందికర పరిస్థితి, ఒక బాధాకర యొక్క స్థితి ఏర్పడినప్పుడు అతను పరమ విధేయుల అల్లాహ్ సుబ్హానహు తఆలా ఎడల తనకున్న యొక్క ఆ విధేయత సమర్పణ భావాన్ని అతను వ్యక్తపరుస్తాడు. సకల వ్యవహారాలను అల్లాహ్ సుబ్హానహు తఆలాకు అప్పగిస్తాడు. అలాగే అభిమాన మిత్రులారా, సహాబా అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహచరులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఎడల ఎంతటి యొక్క అభిమానం కలిగి ఉండేవారు అంటే, ఒక సహాబీ అంటున్నారు, నేను అనేక మార్లు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఎదుటగా నేను వెళ్ళాను, ఆయనతో కలుసుకున్నాను. అయితే ఎప్పుడు కళ్ళారా ఆయన్ను నేను చూడలేదు. అంటే కళ్ళు నిండా ఆయన ఎప్పుడు నేను దర్శించుకోలేదు. ఎందుకంటే ఆయన పట్ల ఉన్న యొక్క ఓ విధమైన గౌరవం, అభిమానం వల్ల ఆయన్ని చూడగానే నా కళ్ళు అలానే వాలిపోయేవి. కనుక కళ్ళ నిండా ఎప్పుడు నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని దర్శించుకోలేకపోయాను అని. అలాగే హజరత్ అలీ రదియల్లాహు అన్హు గారు తెలియజేస్తూ, మా ధనాల కన్నా, మా సంతానము కన్నా, మా మానాల కన్నా, మా ప్రాణాల కన్నా మేము ఎక్కువగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమిస్తాము, అభిమానిస్తాము. దాన్ని ఆయన ఆచరణ రూపంలో కూడా చేసి చూపించారు. ఎప్పుడైతే హిజ్రత్ కోసం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బయలుదేరారో తన పడక మీద ఎవరిని ఆయన నిద్రపుచ్చి వెళ్ళారు అంటే హజరత్ అలీ రదియల్లాహు అన్హు గారిని. కనుక ఆ రాత్రిని ఉద్దేశించి అలీ రదియల్లాహు అన్హు గారు చెప్పిన మాట ఏంటంటే, ఆ రాత్రి ఎంత నిశ్చింతగానైతే నేను పడుకున్నానో నా జీవితంలో అంత సుఖ నిద్ర అనేది మరే రాత్రి అనేది నాకు లభించలేదు. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వెళుతూ వెళుతూ ఫలానా ప్రదేశంలో వచ్చి నువ్వు నాతో కలుసుకోవాలని చెప్పారు కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాట అంటే ఆయనకు అంత నమ్మకం కనుక నిశ్చింతగా ఇంటి చుట్టూ శత్రువులు గుమిగూడి ఉన్న తళతళ మెరిసే కరవాలతో వాళ్ళు బయటికి వస్తే నరకేద్దామని సిద్ధంగా ఉన్న ఆయన నిశ్చింతగా పడుకున్నారు. అభిమానమిత్రులారా, ఒక సహాబీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి, యా రసూలల్లాహ్, మీరంటే నాకు ఎనలేని అభిమానం. నేను ఇంట్లో నా భార్య పిల్లల మధ్య ఉంటాను, అకస్మాత్తుగా మీరు గుర్తుకొచ్చేస్తారు. ఇక్కడ నేను ఇక్కడ నేను అక్కడ ఉండలేను. వెంటనే బయలుదేరి వచ్చి తమరి యొక్క దర్శనం చేసుకోనంత వరకు నా మనసు అనేది నెమ్మదించదు. అంతలా యా రసూలల్లాహ్, నేను మిమ్మల్ని అభిమానిస్తున్నాను, అయితే ఓ భయం అనేది నన్ను పట్టి పీడిస్తుంది. అదేమిటంటే, రేపు మీ మరణానంతరం మీరు స్వర్గానికి వెళతారు, నా మరణానంతరం నేను కూడా స్వర్గానికి బహుశా వెళతాను. అయితే స్థాయి రీత్యా తమరు మాకన్నా పై స్థాయిలో ఉంటారు కదా, మరి అక్కడ మీ యొక్క సహచర్యాన్ని నేను కోరుకుంటాను, మరి దీనికి మార్గం ఏమిటని ఆ వ్యక్తి సెలవిచ్చినప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ వ్యక్తిని ఉద్దేశించి చెప్పిన మాట ఏమిటంటే, ఎవరైతే అల్లాహ్ ఎడల విధేయత కలిగి ఉంటారో, ప్రవక్త ఎడల విధేయత కలిగి ఉంటారో, ఫౌలాయిక మఅల్లదీన అన్అమల్లాహు అలైహిం మినన్ నబియ్యీన వస్సిద్దీఖీన వషుహదాయి వస్సాలిహీన వహాసన ఉలాయిక రఫీకా. వారు ప్రవక్తల సరసన ఉంటారు, షహీదుల సరసన ఉంటారు, సత్యవంతుల సరసన ఉంటారు, పుణ్యాత్ముల సరసన ఉంటారు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ సందర్భంగా శుభవార్త తెలియజేయడం జరిగింది. అలాగే మరో సహాబీ వచ్చి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఉద్దేశించి, యా రసూలల్లాహ్ మతస్సా, ప్రళయం ఎప్పుడు అని ప్రశ్నిస్తే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సరే వయ్యా, ప్రళయం గురించి ప్రశ్నిస్తున్నాము, చాలా పెద్ద విషయము, మరి దానికోసం ఎలాంటి సరంజామాను నువ్వు సిద్ధపరిచి ఉంచుకున్నావని ప్రశ్నించగా ఆ సహాబీ అన్నారు, నేను అల్లాహ్ను మరియు ఆయన ప్రవక్తను ప్రేమిస్తున్నాను. నా దగ్గర ఉన్నాక యావత్ సరంజామా సామగ్రి ఏమిటంటే అల్లాహ్ ఎడల ప్రేమ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఎడల ప్రేమ అని ఆ వ్యక్తి చెప్పినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ సందర్భంగా చెప్పిన మాట ప్రతి విశ్వాసి యొక్క మనసు పులకరించే పులక పులకరింపజేసే యొక్క మాట అది. అదేమిటంటే, అల్ మర్ఉ మఅ మన్ అహబ్బ, వ్యక్తి ఎవరినైతే అభిమానిస్తాడో అతనితోనే ఉంటాడు. కనుక ఈ మాట వినగానే సహాబా సంబరాలు చేసుకున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహచర్య భాగ్యం స్వర్గంలో తమకు లభిస్తుంది అనేక నమ్మకంతో వారు సంబరాలు చేసుకున్నారు. అభిమానం మిత్రులారా, కనుక అభిమానం మిత్రులారా, మనం చైతన్య సుధాజరి అయిన ఈ రమజాను మాసంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఎడల ఏ విధంగానైతే అభిమానాన్ని వ్యక్తపరచాలని మనం చెప్పుకున్నామో ఆ విధానాలన్నింటినీ పాటిస్తూ ఆయన యొక్క అభిమానాన్ని పెంచుకొని తద్వారా అల్లాహ్ ప్రేమను సొంతం చేసుకొని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సరసన స్వర్గములో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని సైతం ఉంచాలి అని దీనాతి దీనంగా మనం అల్లాహ్ను వేడుకోవాల్సి ఉంది. అలానే మీరు వేడుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము. జజాకుముల్లాహు ఖైరన్ వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.